డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. చాలామంది విద్యార్థులు కాల్ చేసి అడుగుతున్న విషయం ఏంటంటే, గత గవర్నమెంట్లో ఉండేటప్పుడు గ్రూప్ 2లో ఉండే EXECUTIVE పోస్టులు ఏవైతే ఉన్నాయో గ్రూప్ 1లో పెట్టి గ్రూప్ 1 AB అనే విధంగా గ్రూప్ 1ని మార్పులు చేస్తారు అని అన్నారు కదా సార్. మరి ఈ నోటిఫికేషన్లో అటువంటిది ఏమైనా జరుగుతుందా? జరిగితే దాని ప్రభావం ఎంత ఉంటుంది? అయితే దీనికోసం పూర్తిగా మనం డిస్కస్ చేద్దాం. అయితే నేను ఒక విషయం చెప్తాను వినండి. ఎవరైతే సీరియస్గా గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 ప్రిపరేషన్ చేస్తున్నారో సీరియస్ ఆస్పిరెంట్స్ కోసం మాత్రం నేను చెప్తున్నాను. ఉద్యోగం చేస్తూ చదువుతున్న వారికి మరింత ఉపయోగం. మనము ఆ ఎగ్జామ్స్ అయినంత వరకు, అంటే గ్రూప్ 1 ఉందనుకోండి, ముందుగా నోటిఫికేషన్ అని మనందరికీ తెలిసిందే. ఈ గ్రూప్ 1 అయిపోయాక గ్రూప్ 2 నోటిఫికేషన్ రావచ్చు. ఆ గ్రూప్ 2 నోటిఫికేషన్ అయిపోయినంత వరకు కూడా కంప్లీట్గా మనము ఇంటిగ్రేటెడ్ కోచింగ్ ఇస్తాం. గ్రూప్ 1 గ్రూప్ 2 రెండింటికి కామన్గా ఉండే సబ్జెక్టులు చాలా వరకు ఉంటాయండి. ఏంటి తేడా అంటే గ్రూప్ 1కి మెయిన్స్ డిస్క్రిప్టివ్లో ఉంటుంది, ఓకే, దాని విధానం మాత్రమే మార్పు తప్ప రిమైనింగ్ సబ్జెక్ట్స్ ఏమీ మారవు, కాన్సెప్ట్స్ ఏమీ మారవు. అందుకే ఇంటిగ్రేటెడ్ కోచింగ్ అనేది మనం స్టార్ట్ చేసాం. Up to group 2 mains, group 1 ముందు అయిపోతుంది కనుక. దీనికి సంబంధించి ప్రిలిమ్స్ మెయిన్స్కి మనం మంత్లీ 2000 పేమెంట్లో 12,000కి ఆఫర్ పెట్టాం. 24,000 పెట్టిన దాన్ని ఆఫర్లో ఉంచాం. మరి దీనిలో భాగంగా మీ అందరికీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకవేళ వాడు ఏ విధంగా సిలబస్ మార్చుకునేవండి, గ్రూప్ 2 పోస్టులు గ్రూప్ 1లో విలీనం చేసినా, గ్రూప్ 1 వేరేగా ఇచ్చినా, పాత పద్ధతిలో ఇచ్చినా, కొత్త పద్ధతిలో ఇచ్చినా, ఎలా ఇచ్చినా సరే మేము అన్నీ కూడా ఒకటి అద్భుతమైన టీం. ఉమామహేశ్వరరావు గారు అసిస్టెంట్ ప్రొఫెసర్ తెలుసు, మరి నా గురించి తెలుసు, రామకృష్ణ గారు ఎంపీడీ గురించి తెలుసు, రమేష్ నాయుడు గారి గురించి తెలుసు, అమ్మ నరేష్ గారి గురించి తెలుసు, గోపిరాజు గారు గ్రూప్ 2 గెజిటెడ్ ఆఫీసర్ అతని గురించి తెలుసు, కంప్లీట్ టీం. సో దేవేంద్ర గారు కానివ్వండి, సతీష్ గారు కానివ్వండి, సత్యారావు గారు కానివ్వండి, top most cream already success అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో గ్రూప్ 1 గ్రూప్ 2లో లేదా అసిస్టెంట్ ప్రొఫెసర్, ఈ విధంగా ఉన్న అందరి చేత మీకు ఒకటి లైవ్ క్లాసెస్ చెప్పిస్తాం నేరుగా ఆఫ్లైన్లో. అలాగే వాటిని మీరు హాజరు కాకపోవచ్చు, ఎంప్లాయీస్ అయితే మీ బాధ్యతలు మీరు ఉండొచ్చు, రాత్రికి వచ్చి చూసుకోవచ్చు, రికార్డ్స్ ఉంటాయి. ఆ రికార్డ్స్ కూడా మీకు వ్యాలిడిటీ ఉన్నంత వరకు కూడా చూసుకోవచ్చు. అవి కంప్లీట్గా అక్కడే ఉంటాయి, మీకు నచ్చినన్ని సార్లు చూసుకోవచ్చు. డౌట్స్ ఉన్న కాన్సెప్ట్స్ ఎన్నిసార్లు అయినా మీరు చూసుకోవచ్చు. అలాగే దానిపైన ఆబ్జెక్టివ్ వెర్షన్లో ప్రిలిమ్స్కి టెస్ట్ పెడతాం, మెయిన్స్కి ఆన్సర్ రైటింగ్ మీరు క్వశ్చన్స్ ఇస్తాం, మీరు రాసి పంపితే తిరిగి కరెక్షన్ చేసి పంపిస్తాం, మీ లోపాలను కూడా మేము సవరిస్తాం. అప్ టు మరి మెయిన్స్కి కానీ మీరు సెలెక్ట్ అయితే ప్రిలిమ్స్ విజయనగరంలోనే ఒక hostel cum residence and reading రూమ్తో ఒక ఏర్పాటు కూడా క్లియర్గా చేస్తాను. ఓన్గా ఎవరికి హాస్టల్స్ కాకుండా మన ఓన్లో మనం పెడదాం. ఎక్కడికి మీకు వస్తే నామమాత్రపు ఖర్చులతో ఏర్పాట్లు కూడా చేస్తాం. ఈసారి గ్రూప్ 1 ఛాలెంజింగ్గా, లాస్ట్ సారి గ్రూప్ 2 ఛాలెంజ్ చేస్తాం, ఈసారి గ్రూప్ 1 ఛాలెంజింగ్గా చేద్దాం. మరి అదేవిధంగా గైడెన్స్ మెంటర్షిప్ కూడా అప్ టు ఎగ్జామ్ వరకు ఉంటుంది. సో ఈ కోర్సు మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ముందుగా దీనికోసం చూద్దాం. ముందుగా విద్యార్థులందరి తరపున ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఒకటి గుర్తుంచుకోండి సార్, ఏంటి అంటే ఇలాంటి మార్పులు జరిగేటప్పుడు గ్రామీణ ప్రాంత విద్యార్థులని, తెలుగు మీడియం విద్యార్థులని దృష్టిలో ఉంచుకోండి. సో ఎట్టి పరిస్థితుల్లో గ్రూప్ 2 పోస్టుని EXECUTIVE గ్రూప్ 1లో కలపవద్దు. సో కలపకుండానే మనం ప్రయత్నాలు చేయాలి. ఒకవేళ అటువంటిదే వస్తే మీ ముందు నేను ఉంటాను. ఖచ్చితంగా అందరం కలిపి ఈ యొక్క ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేద్దాం. మన ప్రభుత్వంతో పోరాటం చేయలేం, మన బాధలు చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మనకున్న నెట్వర్క్, మనకున్న సోర్స్ ప్రకారం మనకున్న నిరుద్యోగ జేఏసీ మెయిన్గా పాపం 86 గ్రూప్ వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు ట్వీట్లు పెట్టమని. దయచేసి ఆ ట్విట్టర్లో ట్వీట్ పెట్టండి. మన విద్యార్థులందరికీ నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, జాబ్ క్యాలెండర్ కోసం కానివ్వండి, ఇటువంటి ఏదైనా సరే వాళ్ళు ముందుకొచ్చి ఒక ట్వీట్ మీరు పెట్టమనేటప్పుడు ఏం పోతుంది? ఒకసారి ఏదైనా సరే రమ్మని అడిగినప్పుడు బయటికి వెళ్ళి 10 నిమిషాలు పార్టిసిపేట్ శాంతియుతంగా చేయాలి. అది చేస్తేనే సహాయ నిరాకరణ ఉద్యమంలోనూ శాసనాలంగ ఉద్యమంలోనూ శాంతియుతమైన మనకి ర్యాలీలు జరిగాయి. ఇప్పుడు కూడా అలా చేయడంలో తప్పు లేదు, శాంతియుతంగానే జరగాలి. ఇప్పుడు విమర్శలకు పోకూడదు. అయితే ఇంకో విషయం అండి, గ్రూప్ 2లో EXECUTIVE పోస్టులు ఒకవేళ గ్రూప్ 1లో కలిపేశారనుకోండి, మనం కోరుకునేది ఏంటంటే ఒక జనరల్ ఎస్సే తప్ప అన్ని పేపర్లు ఆబ్జెక్టివ్లో రావాలి. ఇది మన డిమాండ్. జనరల్ ఎస్సే ఒకటే, మన జనరల్ ఎస్సే అనేది అందరికీ కామన్ కనుక ఎస్సే రైటింగ్లో భాగంగా ఎస్సే నేర్చుకుని రిమైనింగ్ అన్ని పేపర్లు ఆబ్జెక్టివ్లో రావాలి. గత డ్రాఫ్ట్ ఏం చెప్తుంది సార్ అంటే మెయిన్స్లో general essay, polity, economy, ethics అవి ఏవైతే ఉన్నాయో ఆ పేపరు ఆ రెండు డిస్క్రిప్టివ్ ఉంచి రిమైనింగ్ ఆబ్జెక్టివ్ అన్నది. నేను అది కూడా ఏకీభవించట్లేదు. పోరాటం చేద్దాం. జనరల్ ఎస్సే ఒకటే ఆబ్జెక్టివ్లో ఉంచి డిస్క్రిప్టివ్లో ఉంచి మిగతావన్నీ కూడా ఆబ్జెక్టివ్ వెర్షన్లో ఉండాలి. అప్పుడు మనకి ఈ గ్రూప్ 2 పోస్టుల్ని ఈ ఎందులో కలిపినా మనకి ఏ ప్రాబ్లం రాదు. ఒకటోది. ఇంకో విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రధానంగా చేయాల్సిన బాధ్యత, 1 మినిట్ సార్, ఏంటి సార్ అంటే ఆంధ్రప్రదేశ్ వారికి ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే ఒకప్పుడు గ్రూప్ 1 సాధారణంగా ఈజీగా వచ్చేది, ఇప్పుడు సివిల్ సర్వీస్ వాళ్ళతో పోటీ పడాల్సి వస్తుంది సిలబస్ల మార్పుల వలన. ఏపీ ప్రయారిటీ లేదు. ఏపీ ఎకానమీ అంటే ఏపీ ఎకానమీ కంప్లీట్కు ఆప్షన్స్ క్వశ్చన్స్ ఉండాలి. ఇండియన్ ఎకానమీ కూర్చుని ఇచ్చి ఏపీ ఎకానమీ కూర్చుని ఉండకూడదు. ఏపీ ఎకానమీ అంటే ఏపీ ఎకానమీ మాత్రమే. ఏపీ జాగ్రఫీ అంటే ఏపీ జాగ్రఫీ, ఏపీ హిస్టరీ అంటే ఏపీ హిస్టరీ. అలాగే జనరల్ ఎస్సీలు కూడా ఏపీకి ఒక ప్రత్యేకమైన ప్రశ్న. సో ఏపీ ప్రాధాన్యతను పెంచుతూ మీరు సిలబస్లో మార్పులు చేయాలి.
ఇది ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కోరుకుంటున్నది. సో దీనికోసం ఖచ్చితంగా చూడండి సార్, విద్యార్థులందరూ ఇలాంటి సందర్భంలో జరిగితే మాత్రం అందరం కూడా ఇవి తెలియచేయాలి, ముందుగా తెలియచేయాలి. లేకపోతే తప్పు <clears throat> జరిగిపోయిన తర్వాత మనం ఏం చేయలేం. సో మనం కోరుకున్నదల్లా ఒకటే, ట్రాన్స్పరెన్సీగా ఇంటర్వ్యూస్ జరగాలి. ఇంటర్వ్యూలో 74 మార్కులు ఒకరికి, 18 మార్కులు ఒకరికంటే లేనిపోని అనుమానాలు ఖచ్చితంగా వస్తాయి. అసలు ఇంటర్వ్యూ అంటే ఏంటి? ఇంటర్వ్యూ అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్. మన బయోడేటా, మన జిల్లా, మన యొక్క ఎఫీరియన్స్ ఏది ఉందో దాన్ని చూడాలి తప్ప ఇక ఇంటర్వ్యూలో ఎగ్జామినేషన్లో మనల్ని పరీక్షించారు ప్రశ్నలు వేసి, <clears throat> ఇంటర్వ్యూలో అవసరం లేదు కదా. మరి అదే కదా యూపీఎస్సీ కూడా చెప్తుంది. అందుకే ఇంటర్వ్యూలో మార్కులు భేదము ఒక 10 మార్కులకి తగ్గరాదు ఎవరికి కూడా. మినిమం మార్క్స్ ఉన్నాయనుకోండి, సపోజ్ ఒక వ్యక్తికి 30 వస్తే ఇంకో వ్యక్తి 40 ఆడ్ మార్జిన్లో ఉండాలి, అంతే తప్ప ఇంటర్వ్యూలో ఒకరు 74 వేశారు, ఇంకొకరు 18 మార్కులు ఏంటి? సో ఇది మాత్రం కరెక్ట్ కాదు. ఇంటర్వ్యూలు పెట్టుకోండి, కానీ ఇది కరెక్ట్. ఒకవేళ అలా మేము నిర్వహించలేమంటే ఇంటర్వ్యూలు తీసేయండి. ఆల్రెడీ తెలంగాణలో తీసేశారు, పక్క రాష్ట్రంలో నెగిటివ్ మార్క్స్ లేవు, ఇక్కడ కూడా అదే చేయండి. నెగిటివ్ మార్కులు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే నచ్చిన విధంగా పేపర్ కష్టంగా ఇస్తున్నారు, విద్యార్థి ఆన్సర్ రాయలేకపోతున్నాడు, ఇష్టానుసారంగా తయారు చేస్తున్నారు. General studies orientation negative mark అవసరం లేదండి. సో ఆ విషయం కూడా పరిగణలోకి తీసుకొని, అలాగే ఇంటర్వ్యూలు కూడా పరిగణలోకి తీసుకొని అయితే రద్దు చేసి, ఒకవేళ గ్రూప్ 2 పోస్టులు గ్రూప్ 1లో కలిపేసి మేము ఇవ్వాలని అనుకుంటే ఖచ్చితంగా ఆ విధంగా చేయాలి. నాకు ఉన్న అనుభవం ప్రకారం చెప్తున్నాను, ఈసారి ఎలాంటిది జరగకపోవచ్చు. ఎందుకు? డిసెంబర్ లోపే గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తుంది, సెప్టెంబర్ తర్వాత ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఏ పద్ధతిలో ఇస్తారు అనేది తెలియదు. సో ఇదైతే కలిపే పరిస్థితులు ఎక్కడా కనిపించడం లేదు. సో అందువలన మనం పెద్దగా భయపడాల్సిన పని లేదు. ఓకే, అయితే డిసెంబర్ లోపే ఇచ్చేటప్పుడు ఇవన్నీ కూడా జరగాలంటే చాలా టైం పడుతుంది. సో అందువల్ల ఈ నోటిఫికేషన్ గ్రూప్ 1 అనేది అతి వేగంగా ఉంది. అది ఏ పద్ధతిలో జరుగుతుంది? గత పేపర్లో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ పెట్టి ప్రిలిమ్స్ 150 మార్కులకి పెడతారా, లేదా అప్పటిలాగా 240 మార్కులకు ఉంచుతారా, లేదా సేమ్ పద్ధతి ఉంచుతారా అనేది ఇంకా స్పష్టత లేదు, నోటిఫికేషన్లో తెలుస్తుంది. మ్యాక్సిమం మనందరం కోరుకున్నది ఏంటంటే గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తే అది ఖచ్చితంగా గ్రూప్ 1 కొత్త డ్రాఫ్ట్ ప్రకారమే రావాలి. 150 మార్కులకి కామన్ పేపర్ ఉండాలి ప్రిలిమ్స్. అలాగే మెయిన్స్కి వచ్చేసరికి ఒక జనరల్ ఎస్సే మాత్రమే ఉండి, ఒకవేళ కాదు అనుకుంటే అది పేపర్ అది కూడా అది పెట్టి అయినా ఓకే, ఏదైనా డ్రాఫ్ట్ సిలబస్ ఒక 2 ఆబ్జెక్టు 2 డిస్క్రిప్టివ్ అయినా రావాలి, ఇంటర్వ్యూని తీసివేయాలి. ఈ పద్ధతిని దయచేసి ప్రభుత్వం పరిశీలించి వీలైనంత వేగంగా నిరుద్యోగులకి నోటిఫికేషన్లు జారీ చేయాలని కోరుకుంటున్నాం. సో ఇదందరి మా యొక్క ఇది కాదండి, నిరుద్యోగులందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క విన్నపాలు అందిస్తున్నారు. అది ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈ వీడియో వైరల్ అయ్యే విధంగా షేర్ చేయండి. Thank you.